మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని ఎర్రబాలెం డాన్ బాస్కో ఇంగ్లీష్ మీడియం ఉన్నత పాఠశాలలో అకడమిక్ ఎక్స్పో రెండు రోజుల కార్యక్రమం సోమవారం ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ ఆచార్య జి సింహాచలం హాజరై ఎక్స్పోను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆచార్య సింహాచలం మాట్లాడుతూ, ప్రతి ఒక్క విద్యార్థిలోనూ ఏదొక సృజనాత్మకత దాగి ఉంటుందని, దానిని ఉపాధ్యాయులు గుర్తించి ప్రోత్సహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Don Bosco principal father Chinnababu, reverend father Joshi, father Marreddy, father జోసెఫ్లతో పాటు ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రేపు మన డాన్ బోస్కో ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో పిల్లల్లో ఉన్నటువంటి క్రియేటివిటీని, వాళ్ళలో ఉన్నటువంటి సాంకేతిక నైపుణ్యాలను వెలికి తీయటానికి Don Bosco school academic expo two thousand twenty four twenty five అనేటటువంటిది ఆర్గనైజ్ చేయడానికి సంతోషిస్తున్నాము. ఈ రెండు రోజులు కూడా మా స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు వారు నేర్చుకునేటటువంటి సబ్జెక్ట్ అంశాలని వారంతట వారే స్వతహాగా కొన్ని working models, live models, teaching learning material రూపంలో తయారు చేసుకొని వాటిని డిస్ప్లే చేస్తూ తల్లిదండ్రులకు వాటిని చూపిస్తూ వాటిని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంది. ఇది వారికి చాలా మంచి అవకాశం. ఎందుకంటే నేర్చుకున్నటువంటి సబ్జెక్ట్స్ని ఏ విధంగా ప్రాక్టికల్ రూపంలో దానిని ఇంకా ఎక్కువ నేర్చుకోవటానికి, వాళ్ళ యొక్క మైండ్లో అది బలపడి ఉండటానికి ఈ యొక్క అకాడమిక్ ఎక్స్పో అనేటటువంటి చాలా చక్కగా ఉపయోగపడుతూ ఉన్నది. ఐదు వందల మంది స్టూడెంట్స్ ఇందులో పాల్గొనటం జరుగుతూ ఉంది. పదహారు అకాడమిక్ ఎక్స్పో రూమ్స్లో పదహారు విభాగాలుగా విభజించి వీటిని పేరెంట్స్కు, అలాగనే రేపటి దినాన మంగళగిరిలో ఉంటూ ఉన్నటువంటి ప్రైవేట్ మరియు గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా ఆహ్వానించి ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనటానికి, వీటిని చూడటానికి, వీటి నుంచి ఇంకా ఎన్నో విషయాలు నేర్చుకోవటానికి ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈరోజు ఉదయము మాకు ఈ యొక్క అకాడమిక్ ఎక్స్పో అనేటటువంటిది గ్రాండ్గా ఓపెన్ చేయటం జరిగింది. దానికి గాను మన ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ఉన్నటువంటి registrar sir professor Simhachalam sir గారు ప్రత్యేకంగా వారిని ఆహ్వానించడం జరిగింది. వారు కూడా విద్యార్థులను ఉద్దేశించి చాలా మంచి ఉపన్యాసాన్ని అందించారు. తదనంతరం వారు అన్ని గ్యాలరీస్ కూడా విజిట్ చేసి పిల్లల్ని ఎంకరేజ్ చేసి పిల్లల దగ్గర నుంచి కూడా ఆయన కొన్ని ఇన్ఫర్మేషన్ తీసుకోవటం కూడా జరిగింది. ఈరోజు మా విద్యార్థులందరూ తల్లిదండ్రులు దాదాపు ఎనిమిది వందల మంది విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ యొక్క విజిట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి యొక్క గ్యాలరీలో చాలా చాలా లైవ్ మోడల్స్, అలాగనే పిల్లలు వారికి ఉన్నటువంటి నైపుణ్యంతో వారు నేర్చుకున్నటువంటి విషయాలను చాలా చక్కగా పొందుపరిచి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయటం కూడా జరుగుతూ ఉన్నది. కాబట్టి పిల్లలు కేవలం నేర్చుకోవటం కాదు, వాటిని వారే ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు వారి మదిలో అది ఎక్కువ కాలం ఉండేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క మంచి ప్రోగ్రామ్ స్కూల్లో నిర్వహించడానికి చాలా సంతోషిస్తున్నాం, గర్వపడుతున్నాం. మీకు అందరికీ ధన్యవాదాలు. Thank you very much.
Good morning, everyone. My name is M. Mahan Jabjota Adal. I am studying L K G Lotus. My project is Zoo project. This is cow, this is ox, this is goat, this is sheep, this is horse, this is donkey, this is rooster, this is turkey, this is tiger, this is lion, this is elephant, this is zebra, this is giraffe, this is panda, this is rhino, this is camel, this is duck, this is swan, this is fish. Thank
Good morning, everyone. Uh, this student, my student. Uh, this uh, today project, zoo project, is very good. Uh, explain is very good. Okay. Okay, thank you. Thank you.
Hi అండి, నా పేరు భవ్యజ్యోతి. మా పిల్లలిద్దరూ ఈ స్కూల్లో చదువుతున్నారు. వాళ్ళిద్దరు పేర్లు Karthikeya, Varshini. Second class, fourth class చదువుతున్నారు. ఈరోజు సైన్స్ ఎక్స్పో జరుగుతుందని చూడ్డానికి వచ్చాము. ఇక్కడ ఎల్కేజీ క్లాస్లో చూస్తున్నాను నేను. చాలా చాలా సృజనాత్మకంగా ఉంది ఇక్కడ ఎక్స్పో. టీచర్స్కి, పేరెంట్స్కి సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks. ఇట్లానే పిల్లల్లో యాక్టివిటీస్ అన్ని పెంచాలని మేము కూడా కోరుకుంటున్నాము.
ట్రాఫిక్ సిగ్నలా?
నేను నేను మూడో తరగతి చదువుతున్నాను. నా పేరు జోయల్ విహాన్. నేను శ్రీకృష్ణ దేవరాయ గెటప్ వేసాను. ఈరోజు ప్రోగ్రామ్ వచ్చేసి
నేను థర్డ్.
ఈరోజు మా స్కూల్ అకాడమిక్ ఎక్స్పో జరుగుతుంది.
నేను మూడవ తరగతి చదువుతున్నాను.
డా- మా స్కూల్ పేరు డాన్ బాస్కో స్కూల్, మంగళగిరి.
ఈరోజు
దేశ భాషలందు తెలుగు లెస్స.
నా పేరు గిడుగు వెంకట రామ్మూర్తి. నేను ఐదో తరగతి చదువుతున్నాను. ఈ డాన్ బాస్కోలో నేను ఈ ఎక్స్పోలో పాల్గొన్నందుకు ఆనందంగా ఉన్నాను.
आपको हिंदी प्रदर्शनी के स्वागत। मेरा नाम ज्ञानश्री, मैं पांचवी कक्षा पढ़ रही हूँ। आज मैं कवयित्री मीराबाई के बारे में बताना चाहती हूँ। कवयित्री मीराबाई का जीवन परिचय। पूरा नाम जशोदा रामरतन संही रथोड़ा। नाम मीराबाई, उपनाम मीरा, मीराबाई, जशोदा। जन्म सन चौदह अठानबे ई। स्थान हुड़की, राजस्थान। मृत्यु सन पंद्रह सैतालीस ई। स्थान द्वारका, गुजरात। दादा रावदूदा, माता वीरा कुमारी, पिता रतन सिंह, पिति भोजराज। मैं एक छोटी गीत गाएंगे। पायो जी मैंने राम रतन धन पायो, पायो जी मैंने राम रतन धन पायो। वस्तु अंगो लिख दी मैंने सतगुरु, वस्तु अंगो लिख दी मैंने सतगुरु, करी कृपा अपनायो। पायो जी मैंने राम रतन धन पायो, पायो जी मैंने राम रतन धन पायो। जन्म जन्म की पूजी पाई, जग में सबै को बायो।
कर नहीं कोई चोर न लेवे, दिने दिने बतन के सवायो, दिने दिने बतन के सवायो। पायो जी मैंने राम रतन धन पायो, पायो जी मैंने राम रतन धन पायो। धन्यवाद।
आपको शुभोदय। मेरे नाम काव्या है।
सजाओ।
मैं चौथी कक्षा पढ़ जाती हूँ। आज मैं लिंग के अर्थ बोलना चाहती हूँ। लिंग के दो प्रकार, स्त्रीलिंग और पुल्लिंग। रानी स्त्रीलिंग,
दादा,
दादा पुल्लिंग,
दादी, स्त्रीलिंग, चाचा, पुल्लिंग, माता,
दादी स्त्रीलिंग, चाचा पुल्लिंग, स्त्रीलिंग,
भाई, शेर,
पुल्लिंग,
मोरनी, बहन,
बहन स्त्रीलिंग,
भाई,
पुल्लिंग,
मोरनी,
स्त्रीलिंग,
पति,
पुल्लिंग,
पत्नी, सुनार।
स्त्रीलिंग, पुल्लिंग।
धन्यवाद।
धन्यवाद। आपको शुभोदय। मेरे नाम हितिक्षा है। मैं पहली कक्षा पढ़ रहे हूँ। आज मैं आपको तितली कविता सुनाना चाहती हूँ। तितली रानी बड़े से आनी, तितली रानी बड़े से आनी, फूल फूल से रंग चुराहर, फूल फूल से रंग चुराहर, अपने पंख जाती है, अपने पंख जाती है, चलो जाओ पकड़ने, चलो जाओ पकड़ने, चट उड़ जाती है, चट उड़ जाती है। धन्यवाद।
आ से अनार। आपको शुभोदय। मेरे नाम देवांश, मैं दूसरी कक्षा है। आज मैं हिंदी स्वराक्षर और शब्द बोलना चाहता हूँ। आ से अनार, आ से आप, ई से इमली, రు से ఋషి।
నా పేరు రక్షిత. నేను ఫోర్త్ క్లాస్ జాస్మిన్ చదువుతున్నాను. డాంబా స్కూల్ డాంబా స్కూల్ క్లోజ్ సెపరేట్ చెప్తున్నాను.
Dear students, please don't run on the corridor.
ధన్యవాదాలు.
Please don't run. Kindly go to your classroom.
నా పేరు వర్షిణి. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. Fourth class Jasmine. డాన్ బాస్కో స్కూల్లో సైన్స్ ఎక్స్పోలో హిందీ వచ్చి చూసే వాళ్ళకి ధన్యవాదాలు చెప్తూ ఉంటాను. స్కూల్కి రిప్రజెంట్ చేస్తూ ఉంటాను.
Yes, Mahima, can you please explain your project for me?
Okay, Father. Good afternoon, Father. My name is Mahima and she is my friend Himoshni from Fifth Lotus.
Okay. Yeah.
Our project name is Ocean Pollution. Ocean pollution is caused by a variety of human activities, including toxic metals, plastic, manufactured chemicals, petroleum, pesticide, fertilizer, agriculture waste.
Okay.
Oil spills can have long-term effects. Plastic, de- plastic debris is a major cause of ocean pollution.
Okay.
Plastic pollution can harm marine life in many ways, including suffocation, infections, and internal injuries.
Okay. Very good. What are the different types of uh, pollutions you spoke about?
Ocean pollution, Father.
Okay, mainly ocean pollution.
And uh, she will explain the, she will continue the other process.
Okay, okay. Can you also say something? Can you move little this side?
Here are some ways to reduce plastic pollution.
Hmm.
Recycle. Recycle helps keep plastic out of the ocean and reduce the reduce the new plastic in circulation.
Thank you.
Very good, very good. Congratulations. It's a nice project that you have done. Very good. Congratulations. Keep it up. Zoo. Can you name some of the animals? What are the names of the animals? Can you say? Okay. Hmm. Hmm. Are they wild animals or domestic animals? Are they wild animals or dom- domestic animals? Hmm. Okay. So you have also fish, live fish. Very good. Congratulations. Keep it up. Very good. Very good.
Father. My name is Bhanuprakash. He is my friend.
Okay.
My name is
Very good.
We are studying sixth Lotus. Our project is solar panel. Solar panels are ma- made up of solar cells that absorb sunlight and convert it into electricity. This process is called photoelectric effects, which occurs when sunlight heats silicon on the cells, rele- releasing electrons and uh, create real electric current. Thank you. The explain.
Solar panels should be placed on the top of house, facing where there is no shade from nine A M to three P M. Trees should be away from the house so that sunlight is not blocked. These solar panels can reduce our electric electricity bills. We can use them in houses, schools, hospitals, business purpose, et cetera. Our Don Bosco school also using these solar panels to generate electricity. Shall I give you an advice? So you can also use this solar power to save energy and reduce your electricity bills. Thank you.
Very good. Nice, nice, pro nice project that you have done. Congratulations. Do you have a solar plant in your house? No? In your house? Try to have something like just like we have in our school, like that in our house also you must have some solar projects. Very nice. Congratulations.
Thank you, Father.
Yes. Yes. Da. Newton's law of motion. Newton's law. Newton's law.
I thought you will explain all the benefits.